ఒక వ్యక్తి నిన్ను బాగా బాధ పెడుతున్నారు అనుకోండి, బాగా ఇబ్బంది పెడుతున్నారు స్కూల్లో కానీ నీ ఆఫీసులో కానీ, ప్రతి సందర్భాన్ని ప్రతి చిన్నదానికి నిన్ను ఇబ్బంది పెడుతున్నారా అంటే కీడుకు ప్రతికీడు చేయటం అనేటువంటిది రెగ్యులర్. కీడుకు ప్రతికీడు చేయటం అనేది ఒక మనిషి తిడితే మళ్ళా తిట్టేయటం కామన్ థింగ్. కానీ ఒక వ్యక్తి కీడు చేస్తే తిరిగి మేలు చేయటం అనేది అది యునీక్. అది అది యేసయ్య మాత్రమే చేయగలడు, క్రైస్తవుడు మాత్రమే చేయగలడు. ఒక వ్యక్తి ఒక స్త్రీని అన్నదా క్షమించే, జ్ఞానం లేదనుకో, లేకపోతే మెచ్యూరిటీ లేదనుకో, స్పిరిచువల్గా ఆమె సరిగ్గా ఎదగలేదనుకో, స్పిరిచువల్గా సరిగ్గా ఎదగలేదని తిరిగి ప్రేమించడం మొదలుపెట్టు. దేవునికి పిచ్చ పిచ్చిగా నచ్చేస్తావు నువ్వు. మనం ఏం చేస్తామంటే ఆమె నన్ను అన్నది కాబట్టి ఒక డైలాగ్ వేసిందా, ఈ డైలాగ్కి ఈ డైలాగులు ప్రిపేర్ అవ్వాలి, స్క్రిప్ట్ రాసేసుకుంటాం మనం. అసలు నిద్ర పట్టదు మనకి. ఆ వ్యక్తిని అనేంత వరకు మనకు అసలు నిద్ర పట్టదు. ఎవరి మనసు అండి ఇది? నువ్వు రక్షించబడ్డావు, ప్రభు రక్తంలో కడగబడ్డావు, ప్రభు యొక్క రక్త మాంసాల్లో పాలుభాగస్తులు ఉంటున్నావు. కనీసం ఒక తోటి సహోదరుని క్షమించలేనటువంటి పరిస్థితి ఉంటే నీది కూడా ఒక ఆత్మ.